Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి వీడియో అయితే చూపిస్తున్నానండి. దీన్ని మనము చూస్తేనే చాలు నోట్లో నీళ్ళు ఊరుతాయి. ఇది మనము కొంచెం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కొంచెం వేసుకొని తిన్నా చాలు, మాటలు ఉండవు, మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టు ఉంటుంది. దీన్ని మార్నింగ్ మనకు బ్రేక్ఫాస్ట్లోకి యూజ్ అవుతుంది. అలాగే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ కదండి, ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే లంచ్లోకి ఉంటుంది. అలాగే ఆఫ్టర్ పప్పు అన్నంలోకి అయితే సైడ్ డిష్గా కూడా చాలా సూపర్ కాంబినేషన్ అండి ఇది. ఈరోజు అయితే నేను మీకు ఎలా చేసుకోవాలనేది అయితే నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేసేయకుండా ఇంత మంచి రెసిపీ ఎక్కడ మిస్ అవ్వకుండా కూడా మీరు చూసేయండి. ఈరోజు అయితే నేను కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే చూపిస్తున్నానండి. ఈ నిల్వ పచ్చడి మనకు స్టోర్ కూడా చేసుకునే విధంగా అయితే నేను ఈరోజు చూపించేశాను. చాలా క్లియర్గా చూపిస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. అయితే ఇది మనకు చాలా రకాలుగా యూజ్ అవుతుందండి ఈ పచ్చడి అనేది. ఇప్పుడైతే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ కొత్తిమీర కట్ట అనేది నేను తీసుకున్నానండి. ఈ కొత్తిమీర కట్ట అంతా తీసుకునేసి లోపలంతా గడ్డి, ఏదైనా కొత్తిమీరలో గడ్డి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ గడ్డి మొత్తం అంతా క్లీన్ చేసి, ఆ గడ్డి అంతా తీసేసి కొత్తిమీర అంతా బాగా క్లీన్ చేసుకొని ఒలిచేసి కాడలతో పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి సాల్ట్ వేసుకొని. ఆ తర్వాత ఈ తడి అంతా కూడా పోయేలాగా ఆరబెట్టకుండా ఒక మెత్తటి క్లాత్ తడి అంతా, కొత్తిమీర తడి అంతా పోయేలాగా తుడిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొనేసి ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొనేసి రెండు కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనకు మెయిన్ ఏంటంటే ఈ ఆవపిండి, మెంతి పిండి కూడా ఇందులోకి పడుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఇంకో కడాయి తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకునేసి ఒక 10 నుంచి 15 వరకు మనం కారం ఎంత తినగలమో అంత చూసుకొని ఎండుమిర్చి ఇలా మధ్యలో తుంచి వేసుకోండి. ఎందుకంటే లోపల గింజలతో పాటు కూడా వేగుతాయి ఆయిల్లో, అప్పుడే మనకు రుచి కూడా బాగా వస్తుందండి. లోపల గింజలతో పాటు వేయించడం వల్ల మనకు స్పైసీగా కూడా ఉంటుంది.
ఇప్పుడు వీటిని కూడా కొంచెం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మరొక స్పూన్ ఆయిల్ వేసుకొనేసి ఇప్పుడు మనము బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులోకి వేసుకుందామండి. ఇందులోకి వేసేసుకొని ఇది కూడా కొంచెము బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఎక్కువగా ఉన్న కొత్తిమీర కొంచెం ఇలా కొద్దిగా అయిపోతుంది, చూసారు కదా. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము మిక్సీ జార తీసుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న మెంతులు ఆవాలు కూడా రెండు వేసేసి మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇలా మెత్తటి పొడిలాగా చేసుకున్నాక ఇప్పుడు ఇంకో మిక్సీ జార తీసుకొనేసి ఇందులోకి వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. దీన్ని హాట్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. లేదంటే మనకు ఈ పచ్చడి అనేది బూజు పట్టేస్తుంది, ఎక్కువ ఎక్కువ రోజులు అనేది ఉండదు. కాబట్టి హాట్ వాటర్లో నానబెట్టుకొని వేసుకోండి. అలాగే రుచికి సరిపడ సాల్ట్, కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా గ్రైండ్గా చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే కాదండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక చూడండి, ఇలా కొత్తిమీర ఉంది కదా, దీన్ని కూడా ఒక్కసారి ఈ మసాలా అంతా కూడా కొత్తిమీరకు బాగా పట్టేలాగా స్పూన్తో అయితే ఒక్కసారి ఇలా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా మరీ మెత్తగా అయితే చేసుకోకండి, మరీ మెత్తగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా పైకి ఆకులు ఆకులుగా ఇలా కనిపిస్తూ ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక కడాయి పెట్టుకునేసి ఇందులో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అయితే కొంచెం బాగా వేడెక్కాలండి. ఇందులోకి ఆవాలు జీలకర్ర అనేది వేసేసుకొని ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు ఉద్దిపప్పు కూడా వేసుకుంటున్నానండి, మినప్పప్పు. ఈ మినపప్పు కూడా వేసేసుకొనేసి బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం రుచి కోసం మంచిగా ఫ్లేవర్ బాగుండడం కోసం కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం క్రష్ చేసిన గార్లిక్ పొట్టుతో పాటు క్రష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ 4 నుంచి 5 వరకు ఎండుమిర్చి తీసుకునేసి, అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా తీసుకునేసి ఇవి కొంచెం బాగా పోపు అయితే మనకు రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న ఈ కొత్తిమీర పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకోవాలి. అలాగే మనము ముందుగానే మిక్సీకి పట్టి పెట్టుకున్న ఆవపొడి మెంతి పొడి ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక హై ఫ్లేమ్లో మనము ఇలా ఆయిల్తో పాటు బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎక్కడన్నా ఇందులో తడి అనేది ఉంటే మనకు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పోతుందండి. అప్పుడే మనకు మనకి ఎక్కువ రోజులు అనేది కూడా ఇది నిల్వ అనేది ఉంటుంది. ఇలాగే టేస్ట్ కూడా ఉంటుంది. మీకు ఇంకా ఆయిల్ ఎక్కువ కావాలి ఇందులోకి అనుకుంటే ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవచ్చండి. మనకైతే ఇక్కడ నేను ఇక్కడ ఈ కొత్తిమీర పచ్చడి అయితే నేను రెడీ చేసేసానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు చెప్పాను కదా దీని కాంబినేషన్స్ ఎలా తినాలనేది కూడా చాలా రుచిగా ఉండే ఈ కొత్తిమీర పచ్చడి చాలా ఈజీ ప్రాసెస్లో అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేసి రుచి చూడండి. అలాగే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఏదైనా ఒక కంటైనర్ తీసుకొని అందులోకి ఇలా కొత్తిమీర పచ్చడి వేసేసుకొని మనము స్టోర్ చేసేసుకోవచ్చండి. గాలి పోకుండా టైట్గా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోండి. మనకు ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుంది ఈ నిల్వ పచ్చడి. మరి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని